క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఘట్టం రానే వచ్చింది. Cash rich league IPL mega వేలానికి సర్వం సిద్ధమైంది. ఇక ఈ మెగా వేలంలో ఎవరు కోట్లు కొల్లగొట్టబోతున్నారు, ఎవరు ఆశ్చర్యపరచబోతున్నారు, ఎవరు నిరాశ చెందబోతున్నారు, ఇవన్నీ చూద్దాం. ఒక్కసారి ఈ ఐపీఎల్ మెగా వేలానికి సంబంధించి కొన్ని క్లియర్ డీటెయిల్స్ ఒకసారి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక ఐపీఎల్ మెగా వేలం 2025 ఐపీఎల్కి సంబంధించి ఇక ఐపీఎల్కి ఇంకా దాదాపు 3 నెలల సమయం ఉంది. ఈ 3 నెలల సమయం ఉండగా మెగా వేలానికి అయితే సర్వం సిద్ధమైంది. ఇక ఎప్పుడూ లేని విధంగా ఈసారి బీసీసీఐ ఐపీఎల్ డేట్లను కూడా ప్రకటించింది. ఈ మార్చి 14న ఐపీఎల్ తొలి మ్యాచ్ అయితే ప్రారంభం కానుంది. ఇక అందరి దృష్టి కూడా ఐపీఎల్ మెగా వేలం పైనే పడింది. ఏ ఆటగాడు కోట్లు కొల్లగొట్టబోతున్నాడు, అలాగే ఏ ఆటగాడు నిరాశపరచబోతున్నాడు అనేది కూడా అందరినీ ఇప్పుడు ప్రధానంగా ఆకర్షిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ ఐపీఎల్కి సంబంధించి ఈ మొత్తం రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. మొత్తం దాదాపు 577 మంది క్రికెటర్లు అంటే ఫైనల్ మెగా వేలానికి అయితే షార్ట్ లిస్ట్ అయ్యారు. అందులో 367 మంది ఇండియన్ ప్లేయర్స్, అన్క్యాప్డ్ ప్లేయర్స్ కానీ అందరూ అన్ని రకాల ప్లేయర్స్, టీమిండియాకి ఆడిన వాళ్ళు కానీ అందరూ ఉన్నారు. అలాగే ఇక ఫారెన్ ప్లేయర్స్ చూసుకుంటే దాదాపు 210 మంది ఫారెన్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. మొత్తం ఓవరాల్గా 10 ఫ్రాంచైజీలు అయితే ఉన్నాయి. ఈ 10 ఫ్రాంచైజీలకు కూడా మొత్తం దాదాపు 204 మంది క్రికెటర్ల అవసరం ఉంది. సో ఇప్పటికే మనం చూసాము, మొన్న మధ్య రీటెన్షన్ లిస్టు కూడా విడుదలైంది. ఆయా టీంలు తమకు కావాల్సిన ప్లేయర్లని ఈ భారీ ధర చెల్లించి కూడా వారందరినీ కూడా అంటిపెట్టుకున్నాయి. సో ఇక వేలంలోకి వచ్చిన ఆటగాళ్లపైనే అందరి దృష్టి ప్రధానంగా పడిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ మినిమం బేస్ ప్రైస్ 2 కోట్ల నుంచి అయితే ప్రారంభం కానుంది. ఈ మినిమం బేస్ ప్రైస్ 2 కోట్లలో దాదాపు 81 మంది క్రికెటర్లు అయితే ఉన్నారు. ఇక ఏ క్రికెటర్ ఎవరు ఎక్కువ పలుకుతారు అనేది కూడా ఇప్పుడు ప్రధాన ఆసక్తిగా ఒక ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా అందరి దృష్టి Rishabh Pant పైన పడింది. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్ అతన్ని రిటెన్షన్ చేసుకోలేదు. అలాగే ఏ right to match RTM card కూడా ఉపయోగించే అవకాశం లేదు కాబట్టి Rishabh Pant పైన ఇప్పుడు ప్రధానంగా అందరి దృష్టి పడిందని చెప్పుకోవచ్చు. అటు వికెట్ కీపింగ్తో పాటు మిడిల్ ఆర్డర్లో డైనమిక్ బ్యాటింగ్ చేస్తాడు కాబట్టి, అంటే స్లాగ్ ఓవర్స్లో కానీ లేదంటే మిడిల్ ఓవర్స్లో కానీ చాలా కీలకమైన ఇన్నింగ్స్ ఆడుతూ ఉంటాడు, హార్డ్ హిట్టింగ్ కూడా చేస్తాడు కాబట్టి. అలాగే కెప్టెన్సీ మనం చూసాము, ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్గా కూడా వ్యవహరించాడు కాబట్టి సో ఖచ్చితంగా పంత్ను కనుక దక్కించుకుంటే తమకు అంటే అన్ని విధాల ప్లస్ అవుతుందని చెప్పి కూడా ఇప్పటికే ఫ్రాంచైజీలు అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ప్రధానంగా Rishabh Pant కోసం ప్రధానంగా చూసుకుంటే అటు పంజాబ్ కింగ్స్ 11 పంజాబ్ కానీ అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఈ రెండు జట్ల మధ్య ప్రధానంగా పోటీ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే రిషబ్ పంత్ని ఎంత పెట్టైనా వెచ్చించే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పటికే క్రికెట్ విశ్లేషకులు, క్రికెట్ వర్గాలు అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మనం చూసాము, మాక్ వేలంలో దాదాపు 33 కోట్ల రూపాయలు Rishabh Pant పలికాడు. బట్ అంటే ఇక్కడ ఒక వేలం కనుక స్టార్ట్ అయితే ఖచ్చితంగా Rishabh Pant కోసం ఫ్రాంచైజీలు అయితే పోటీ పడే అవకాశం ఉంది. ప్రధానంగా చూసుకుంటే ముంబై అలాగే చెన్నై దగ్గర అంటే ఎక్కువ ఆశించిన డబ్బులు లేవు కాబట్టి ఆ రెండు జట్లు మినహాయిస్తే మిగతా జట్లు అయితే ప్రధానంగా పోటీ పడే అవకాశం ఉంది.
Rishabh పంత్ను కనుక తీసుకుంటే తమకు వికెట్ కీపర్తో పాటు బ్యాటింగ్ కలిసి వస్తుంది, అలాగే కెప్టెన్సీ కూడా చేయడానికి ఉంటుంది. కాబట్టి Rishabh Pant పైన అన్ని జట్లు దృష్టి పెట్టాయి. ఇప్పటివరకు ఐపీఎల్ చరిత్రలోనే టీమిండియా ఆటగాడు ఒక్కరు కూడా 25 కోట్ల రూపాయల మార్కుని అందుకున్న పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా Rishabh Pant అయితే ఆ మార్క్ అందుకునే అవకాశం ఉన్నట్లు కూడా క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ గత ఏడాది మనం చూసాము, 2024 ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్కి కప్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. సో ఈసారి అందరి దృష్టి శ్రేయస్ అయ్యర్ పైన కూడా పడింది. శ్రేయస్ అయ్యర్ని కూడా మరొకసారి ఢిల్లీ వెనక్కి తెచ్చుకోవాలని చూస్తుంది. ఎందుకంటే గతంలో శ్రేయస్ అయ్యర్ ఢిల్లీకి ఆడాడు. సో మరొకసారి ఢిల్లీకి తెచ్చుకోవాలి, మళ్ళీ శ్రేయస్ అయ్యర్కి కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్పాలని చెప్పి కూడా యాజమాన్యం భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఒక మాట ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది, రిషబ్ పంత్కి సంబంధించి ఇప్పటికే పంజాబ్ కింగ్స్ కోచ్ వల్ల నియమితులైన రికీ పాంటింగ్ కూడా పంత్తో చర్చించినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఈ పంత్ ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్ 11 దక్కించుకునే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పంజాబ్ దాదాపు 120 కోట్ల పర్సులో కేవలం ఇద్దరు ప్లేయర్లు మాత్రమే రిటెన్షన్ చేసుకుంది. సో వాళ్ళ దగ్గర పర్సు వాల్యూ కూడా దాదాపు 110 కోట్లు ఉంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది ప్లేయర్లను తీసుకునే అవకాశం పంజాబ్ దగ్గర ఉంది. ఎందుకంటే పంజాబ్ ప్రతి మూడేళ్లకు ఒకసారి కూడా ఆటగాళ్ళను అయితే మారుస్తూ వస్తుంది. సో కంప్లీట్గా ఈసారి అయితే టీంను మొత్తం వదిలేసింది వేలంలోకి. కేవలం ఇద్దరు ప్లేయర్లు మాత్రమే ఉంచుకుంది. హర్ప్రీత్ సిమ్రాన్ సింగ్ ఓపెనర్గా వచ్చే సిమ్రాన్ సింగ్, అలాగే మిడిల్ ఆర్డర్లో గత ఏడాది అద్భుతంగా రాణించిన శశాంక్ సింగ్, కేవలం వీళ్ళిద్దరిని మాత్రమే చెరో 4 కోట్లు పెట్టి మాత్రం అంటిపెట్టుకుంది. మిగతా ఆటగాళ్ళని అయితే వదిలేసింది. సో ఈసారి Rishabh Pant కోసం అయితే గట్టిగా పోటీ జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రికీ పాంటింగ్ కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. రిషబ్ పంత్తో చర్చలు జరిపాము, పంజాబ్ కింగ్స్ 11 ఆడడానికి కూడా తను సుముఖంగా ఉన్నట్లు కూడా రికీ పాంటింగ్ చెప్పిన పరిస్థితి ఉంది. ఇక మనం ఒకసారి చూసుకోవచ్చు, గత కొంతకాలంగా యాక్సిడెంట్ తర్వాత Rishabh Pant కోలుకొని మళ్ళీ మైదానంలోకి అడుగుపెట్టినప్పటి నుంచి కూడా అద్భుతమైన ఆట తీరుతో టీమిండియాకు ఘన విజయాలను అందించడం మనం చూసాము. సో ఆ క్రమంలోనే ఖచ్చితంగా ఇప్పుడు ఈ మెగా వేలంలో అయితే Rishabh Pant కోసం యాజమాన్యాలు పోటీ పడే అవకాశం ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. ఇక శ్రేయస్ అయ్యర్ గురించి మనం చెప్పుకున్నట్లే ఢిల్లీ యాజమాన్యం అయితే అతన్ని వెనక్కి తీసుకునేందుకు కూడా ఆసక్తి చూపుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇక ప్రధానంగా అందరి దృష్టి KL Rahul మీద పడింది. ఎందుకంటే గత 2 సీజన్లు కూడా లక్నో సూపర్ జైంట్స్కి కెప్టెన్గా వ్యవహరించారు. ఒక మ్యాచ్ సందర్భంగా మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ జట్టు యజమాని వచ్చి ఈ KL Rahul పైన కోప్పడ్డం, ఇవన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాల్లో లైవ్లో జనాల్లోకి బాగా వెళ్ళిపోవడం, ఆ తర్వాత రాహుల్ ఫ్రాంచైజీ మారతాడంటాం, ఈ ఊహాగానాలన్నిటికీ చెక్ పెడుతూ కూడా రాహుల్ అయితే వేలంలోకి వచ్చేసాడు. సో రాహుల్ని దక్కించుకోవాలని చెప్పి అటు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, గతంలో కూడా బెంగళూరుకు ఆడిన రాహుల్ మరొకసారి ఈ బెంగళూరుకు వెళ్ళే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరోపక్క KL Rahul కోసం అయితే కేకేఆర్ తీవ్రంగా పోటీ పడే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే KL రాహుల్ని కనుక జట్టులోకి తీసుకుంటే ఓపెనింగ్ బ్యాటింగ్తో పాటు వికెట్ కీపింగ్, అలాగే కెప్టెన్సీ, ఈ 3 అంశాల్లో KL Rahul ఒక ప్రధానమైన అసెట్ అవుతాడు అని చెప్పి కూడా కేకేఆర్ యాజమాన్యం అయితే భావిస్తున్న పరిస్థితి అయితే మనకు ఉన్నట్లు కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే బౌలర్లు, ఫాస్ట్ బౌలర్లకి, మీడియం పేస్ బౌలర్లకి అయితే మంచి డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ప్రధానంగా మనం చెప్పుకుంటే పంజాబ్ కింగ్స్ ఆడిన హర్షదీప్ సింగ్ ఈసారి వేలంలోకి వచ్చాడు కాబట్టి హర్షదీప్ సింగ్ కూడా మంచి ధర పలికే అవకాశం ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ టీ20లో విశేషంగా రాణించడంతో పాటు టీమిండియా తరఫున అత్యధికంగా టీ20 వికెట్లు 96 వికెట్లు తీసి అద్భుతమైన ప్రదర్శన చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఈసారి వేలంలో హర్షదీప్ కూడా గణనీయమైన ధర పలికే అవకాశం ఉన్నట్లు కూడా క్లియర్గా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఈసారి హర్షదీప్ కోసం కూడా యాజమాన్యాలు అయితే పోటీ పడే అవకాశం ఉంది. 10 ఫ్రాంచైజీలు కూడా ప్రధానంగా అయితే హర్షదీప్ కోసం ముంబై అయితే ప్రధానంగా పోటీ పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ముంబై కేవలం ఒక 5 కీలకమైన ప్లేయర్ని కోర్ టీంను మాత్రం ఉంచుకుంది, మిగతా ప్లేయర్లందరినీ కూడా వదిలేసింది కాబట్టి ఒక బూమ్రా ఉన్నాడు బౌలింగ్లో. సో బూమ్రాకి ఒక పార్ట్నర్ కావాలి కాబట్టి సరైన జోడీ, సో అది టీమిండియా బౌలర్ అయితేనే బాగుంటుందని భావిస్తున్న ఆ ఫ్రాంచైజీ కూడా, ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ కూడా హర్షదీప్ పైన కన్నేసినట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక మరో ఆటగాడు ప్రధానంగా చెప్పుకోదగ్గ ఆటగాడు ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ని గతంలో ముంబై ఇండియన్స్ దాదాపు 15.5 కోట్లు పెట్టి అయితే అతన్ని కొనుక్కుంది. సో ఈసారి అంత పెట్టి కొనే పరిస్థితి లేదు. కాకపోతే అతన్ని ఈ కనీసం ఒక 10 కోట్ల దాకా కూడా ధర పలికే అవకాశం ఉన్నట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే అందరి దృష్టి కూడా ఈసారి చాలామంది చాలా టీంలు విదేశీ ఆటగాళ్ళని అయితే వదులుకున్నాయి. సో ఈసారి అందరి దృష్టి ప్రధానంగా ఇంగ్లాండ్ వన్డే అలాగే T20 captain Jos Buttler పైన కూడా ప్రధానంగా పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జోస్ బట్లర్కు ఉన్న ప్రధానమైన అడ్వాంటేజ్ అతను కెప్టెన్గా ఉన్నారు, అలాగే ఓపెన్ బ్యాటింగ్ చేస్తారు, అలాగే అతను వికెట్ కీపింగ్ కూడా చేయగలుగుతారు. సో మూడు డిపార్ట్మెంట్లో జోస్ బట్లర్ని కనుక తీసుకుంటే అడ్వాంటేజ్ అవుతుంది అని చెప్పి కూడా ఇప్పటికే ఆర్సీబీ కానీ చెన్నై కానీ ఈ ప్రధానమైన టీంలు కూడా ఇవన్నీ కూడా జోస్ బట్లర్ పైన కూడా కన్నేసినట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. బట్ ఏదేమైనా కానీ ఖచ్చితంగా జెడ్డా వేదికగా, సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా జరిగే ఈ మెగా ఐపీఎల్ వేలం అయితే 2 రోజుల పాటు జరుగుతుంది. ఆదివారం మధ్యాహ్నం మొదలయ్యి ఈ సోమవారం సాయంత్రం అంటే 2 రోజుల పాటు అయితే ఈ వేలం జరుగుతుంది. సో ఈ వేలంలో ఎవరు, ఏ క్రికెటరు ఏ టీంకి వెళ్ళబోతున్నారు అనేది కూడా సర్వత్రా ఆసక్తికరం నెలకొంది. ఎందుకంటే ఇప్పటివరకు గత కొంతకాలంగా కొన్ని కొన్ని ఏళ్లుగా చాలామంది ఆటగాళ్ళు ఆయా ఫ్రాంచైజీలను అయితే అంటిపెట్టుకున్నారు. సో అందులో భాగంగా కొంతమంది ఆటగాళ్ళు ఇప్పటికే అవే ఫ్రాంచైజీలకు ఆడుతున్నప్పటికీ కూడా మరి కొంతమంది ఆటగాళ్ళు అయితే కంప్లీట్గా వేలంలోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏ ఏ క్రికెటరు కోట్లు కొల్లగొట్టబోతున్నాడు, ఏ క్రికెటరు నిరాశపరచబోతున్నారు అనేది కూడా ఇక్కడ ప్రధానమైన ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక మహమ్మద్ షమి కూడా ప్రధానంగా వేలంలోకి వచ్చాడు కాబట్టి మహమ్మద్ షమి కోసం కూడా పోటీ పడే అవకాశం ఉన్నట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. ఐపీఎల్కి సంబంధించి ఈసారి ఒక్కో టీంకి సంబంధించి పర్స్ వాల్యూ 120 కోట్లు ఇచ్చింది కాబట్టి ఆ 120 కోట్లు కూడా ఇప్పటికే చాలా టీములు రిటెన్షన్ ప్లేయర్ని అట్టి పెట్టుకున్న ప్లేయర్లకి దాదాపు 18 కోట్లు 21 కోట్లు కూడా చెల్లించడం మనం చూసాము నికోలస్ పురాన్ కోసం. సో ఆ మొత్తం పోగా కూడా ఇప్పుడు ఫ్రాంచైజీలు అన్నింటి దగ్గరగా చూసుకుంటే దాదాపు 641.50 కోట్లు అంటే 640 కోట్లు అయితే ఫ్రాంచైజీల దగ్గర ప్రస్తుతం ఉన్నాయి. సో అత్యధికంగా ఇందాక మనం చెప్పుకున్నట్లు పంజాబ్ కింగ్స్ దగ్గర దాదాపు 110.5 కోట్లు అయితే పంజాబ్ కింగ్స్ దగ్గర అయితే ఉన్నాయి కాబట్టి సో పంజాబ్ కింగ్స్కి ఎక్కువ మంది ప్లేయర్లను అటు విదేశీ ఆటగాళ్ళని కానీ టీమిండియాకి సంబంధించిన క్యాప్డ్ ప్లేయర్లు కానీ అన్క్యాప్డ్ ప్లేయర్లు కానీ వాళ్ళందరినీ కూడా ఒక సమతూకంతో టీంని ఒక బ్యాలెన్స్ చేసుకునేందుకు కూడా వీళ్ళ దగ్గర తగినంత డబ్బు ఉంది కాబట్టి ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్కి అయితే ఇది ఒక ప్రధాన అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత బెంగళూరు ఆర్సీబీ అయితే ఆర్సీబీ ప్రస్తుతం తన దగ్గర 83 కోట్లు ఉన్నాయి ఆర్సీబీ పర్సులు. అలాగే ఢిల్లీకి 73 కోట్లు ఉంది పర్సులో. ఇక టైటాన్స్, లక్నో సూపర్ జైంట్స్ ఇవన్నీ కూడా చెరో 69 కోట్లు. గుజరాత్ టైటాన్స్ కానీ లక్నో సూపర్ జైంట్స్ కానీ ఇవి కూడా ఆటగాళ్ళు అంటే అంటిపెట్టుకున్న ఆటగాళ్ళని పరిమితంగానే అంటిపెట్టుకున్నాయి. సో కాబట్టి పర్సు వాల్యూ దాదాపు 69 కోట్లు ఉంది కాబట్టి ఇక వేలానికైతే సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక అత్యల్పంగా ఇక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ దగ్గర కేవలం 41 కోట్లు మాత్రమే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా దాదాపు వాళ్ళ కోర్ టీంని, మెయిన్ ప్లేయర్స్ని అట్టిపెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా మళ్ళీ టీంని రీబుల్డ్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసాం గత సీజన్లో కూడా అంతర్జాతీయ బౌలర్లు కూడా కీలకమైన ట్రెంట్ బోల్ట్ కానీ, అశ్విన్ కానీ, యజ్వేంద్ర చాహల్ కానీ వీళ్ళంతా కూడా రాజస్థాన్ రాయల్స్లోనే ఉన్నారు. సో ఈసారి వాళ్ళందరినీ కూడా వేలంలోకి వదిలేసింది కాబట్టి ఖచ్చితంగా రాజస్థాన్ రాయల్స్ వాళ్ళ దగ్గర ఉన్న 41 కోట్లతో చాలా ఆచితూచి జాగ్రత్తగా ప్లేయర్లను అయితే కొనుగోలు చేసే అవకాశం ఉన్నట్లు మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక కోల్కతా వద్ద కోల్కతా నైట్ రైడర్స్ ఇప్పుడు డిఫెండింగ్ ఛాంపియన్స్గా బరిలోకి దిగబోతుంది. సో ఇప్పటికే కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ని వదులుకోవడం, KL Rahul ని తెచ్చుకోవాలని భావించడం, సంప్రదింపులు జరిగాయని కూడా అనేక వార్తలు వస్తున్నాయి కాబట్టి సో 51 కోట్లతో వాళ్ళు కూడా టీంని అంటే ఇప్పటివరకు వాళ్ళ కోర్ టీం ఏదైతే ఉందో రస్సెల్ కానీ వీళ్ళంతా కూడా టీంలో కొనసాగుతున్నప్పటికీ కూడా కెప్టెన్ KL Rahul ని కెప్టెన్గా తీసుకొచ్చి అలాగే ఓపెనర్గా అలాగే వికెట్ కీపర్గా తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇక ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర అయితే చూసుకుంటే చెరో 45 కోట్లు ఉన్నాయి. ఇప్పటికే మనం చూసాం సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే కీలకమైన ప్లేయర్లందరినీ కూడా అట్టిపెట్టుకుంది. హెన్రిచ్ క్లాసన్కి 25 కోట్లు వెచ్చించి అతన్ని అంటిపెట్టుకుంది. అలాగే ఇటీవల టీమిండియాకు అరంగేట్రం చేసిన నితీష్ కుమార్ రెడ్డిని కూడా 6 కోట్లు పెట్టి అంటిపెట్టుకుంది. కాబట్టి ఖచ్చితంగా సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా ప్రధానంగా బౌలింగ్ కాంబినేషన్ పైన దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఇక ముంబై ఇండియన్స్ అయితే మనం క్లియర్గా చెప్పుకున్నాం ఫస్ట్ నుంచి కూడా అటు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా వీళ్ళ ఐదుగురు కూడా ఆ టీంకి ప్రధానమైన మెయిన్ కోర్ టీం కాబట్టి సో వాళ్ళు ప్రధానంగా ఇక దృష్టి పెట్టాల్సింది బౌలింగ్ డిపార్ట్మెంట్ పైన. సో బుమ్రాకి సరైన జోడీ బౌలర్ కోసం ఖచ్చితంగా ఆ టీం అయితే ఆ ఫ్రాంచైజీ అయితే పోటీ పడే అవకాశం ఉంది. అందులో భాగంగా మహమ్మద్ షమీన్ కానీ లేదంటే హర్షదీప్ కానీ ఇటువంటి ప్లేయర్ని టీమిండియాకు ఆడిన ప్లేయర్లు కానీ లేదంటే దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్న ఆటగాళ్ళను కానీ దక్కించుకునేందుకైతే ముంబై అయితే ప్రధానంగా పోటీ పడే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే మనం ప్రధానంగా చెప్పుకుంటే ఏ ఫ్రాంచైజీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, ఏ ఆటగాడు ఎంత ధర పలికే అవకాశం ఉంది అనే విషయాలపైన అయితే మనకి ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఇప్పుడు ఈ మెగా వేలంలో అయితే Rishabh Pant టీమిండియా ఆటగాడు ఖచ్చితంగా Rishabh Pant అయితే భారీ ధర పులకపోతున్నాడని కూడా క్లియర్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే విదేశీ cricketer foreign player Jos Buttler కూడా అత్యధిక ధర పలికే అవకాశం ఉన్నట్లు కూడా మనకు క్రికెట్ వర్గాల ద్వారా తెలుస్తుంది. చూద్దాం మరికొద్దిసేపట్లో తేలనుంది ఏ క్రికెటర్ అయితే కోట్లు కొల్లగొట్టబోతున్నాడు, ఏ క్రికెటర్ ఫ్యాన్స్ని అయితే ఆశ్చర్యపరచబోతున్నాడు, అలాగే ఏ క్రికెటర్ తమ అభిమానుల్ని నిరాశపరచబోతున్నాడు మరికొద్ది గంటల్లో తేలనుంది.